Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం.
Bhainsa పట్టణంలో కల్యాణ లక్ష్మీ, షాది ముబారక్ పథకాల కింద లబ్ధిదారులకు ఆర్థిక సహాయం అందించారు. ముధోల్ నియోజకవర్గ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ 177 మంది అర్హులైన లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద మరియు మధ్యతరగతి కుటుంబాల సంక్షేమమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తెలిపారు. వివాహ సమయంలో కుటుంబాలపై పడే ఆర్థిక భారాన్ని తగ్గించేందుకే Kalyana Lakshmi, షాది ముబారక్ వంటి పథకాలను ప్రభుత్వం అమలు చేస్తుందని పేర్కొన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సహాయం అందేలా అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, అధికారులు, లబ్ధిదారులు మరియు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఉమా, నెక్స్ట్ శశికళ బైరండి.
చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి షాది ముబారక్, కళ్యాణ లక్ష్మి పేద కుటుంబాలకు
పర్వీన్ ఖాన్, అదే మోసిన్ ఖాన్, పర్వీన్ ఖాన్, మోసిన్ ఖాన్ ఎవరండి? వైఫ్ ఆఫ్ మీరేనా? హీరా అగర్వాల్ ఉన్నారా? నెక్స్ట్ షాహీన్ బేగం ఉండండి లైన్.
77 చెక్లు, షాది ముబారక్ 61, కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ 116, కళ్యాణ లక్ష్మి 66, Bhainsa రూరల్లో 134 కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ 7 చెక్లు కంప్లీట్లీ ప్రిపేర్ అయ్యి చెక్లు తయారైనాయి. ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, మున్సిపాలిటీలో మనకు డిస్ట్రిబ్యూషన్ చేయరాదని ఈరోజు Bhainsa మున్సిపాలిటీలోనే ఈ చెక్లు డిస్ట్రిబ్యూషన్ పెట్టడం జరిగింది. తర్వాత ఈ 2-3 డేస్లో నోటిఫికేషన్ వస్తే Bhainsa రూరల్ మాటేగాం గ్రామానికి పెట్టేస్తాం, లేకుంటే ఇక్కడనే పెట్టుకుంటాం. మరి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఇలా సాయంత్రం వరకు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 1 మంత్ చెక్లు డిస్ట్రిబ్యూషన్ చేయరాదని మన కలెక్టర్ మేడంకు అనుకోండి, మన కలెక్టర్ గారికి అనుకోండి, స్పెషల్ సెక్రటరీ కలెక్టర్ గారు అనుకోండి, ఎంఆర్ఓ గారు అనుకోండి, అందరికీ చెప్పి కేవలం 24 గంటలలో ఈ చెక్లు తయారు చేసేసి మీకు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నానని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు Kalyana Lakshmi షాది ముబారక్ చెక్లు ఆయన చెప్పిన మాట ప్రకారం 1,00,000 రూపాయలైతే పాత గవర్నమెంట్ 10 సంవత్సరాల్లో వెనుక ఉన్న గవర్నమెంట్ కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ఇచ్చింది. కానీ ఈ గవర్నమెంట్ తులం బంగారం ఇస్తున్నది ఇంతవరకు కూడా చేయలేదు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఫైనాన్షియల్ కండిషన్ బాగలేదని చెప్పడంతో ఈ తులం బంగారి పెట్టడం లేదు. అయినా కూడా 1,00,000 రూపాయలు చెక్ ఏదైతే ఉంది త్వరలోనే 6 నెలల తర్వాత 1,00,000 రూపాయలు చెక్లు వేయడం జరుగుతుంది. ఈరోజు భైంసా టౌన్లో వచ్చేసిన అందరికీ మరొకసారి సంక్రాంతి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.